సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Hyderabad parliament నుంచి ఓవైసీని ఓడించి హిందూ శంఖారావాన్ని పూరించాలనేటువంటి సంకల్పంతో నిరంతరం హైందవ చైతన్యం కోసం పాటుపడుతున్నటువంటి మన యొక్క హైదరాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీమతి మాధవిలత గారిని మాట్లాడాల్సింది కోరుతున్నా.
మొట్టమొదటిగా జై బోలో నారీ శక్తికి, జై బోలో సియావర్ రామచంద్రకి, జై బోలో భాగ్యనగర్కి, జై బోలో భారత్ మాతాకి. మొట్టమొదటిగా హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వచ్చిన మా బీజేపీ కార్యకర్తలందరికీ, మా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నా వందనం. రజాకార్ల వల్ల దెబ్బతిన్న తెలంగాణలోని ప్రతి ఒక్క ప్రాణము కోరుకునేది ఒకటే, ఈ రజాకార్ల రాజ్యం అంతమవ్వాలని చేసిన పోరాటంలో తెలంగాణను ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు సాధించే ప్రక్రియలో ఎంతో కష్టపడిండు, ఎంతో నష్టపోయిండు. కానీ 2011లో అక్బరుద్దీన్ మేము రజాకార్లమనిండు. అటువంటి అక్బరుద్దీన్కు తోడు వెళ్ళిన గవర్నమెంట్లు రజాకార్లా లేక మన కోసం వచ్చిన నాయకులా అనేది వాళ్లే నిర్ణయించుకున్నారు. ఎంఐఎంకి తొత్తులుగా నిలబడిన ఓవైసీ ఇద్దరు అన్నదమ్ములు, వాళ్లకు మాటి మాటికి సహాయం చేస్తున్న బీఆర్ఎస్ తెలంగాణను కోరుకునే వాళ్ళ వాళ్లకు మాటి మాటికి సహాయపడుతున్న కాంగ్రెస్ తెలంగాణని సుభిక్షత కోరుకున్న వాళ్ళ కారు. నా అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ నేను చెప్పేదొక్కటే, ఎవరైతే మేము రజాకార్లమో మేము రజాకార్లమో అని గుండెలు కొట్టుకొని చెప్తారో వాళ్లతో నిలబడిన ప్రతి ఒక్కడు తెలంగాణకు శత్రువే. ఆ శత్రువుకి మీరు ఓటేస్తారా? ఆ శత్రువుకి మీరు ఓటైనిస్తారా? ఇది ఒక్క సీటుకు సంబంధించింది కాదు. ఇది మన 17 నియోజకవర్గాలకు, లోక్సభ అసెంబ్లీలకు సంబంధించింది. అందరం ఒక్కటై నిలబడాలి. మోదీ గారు మన అందరికీ కొన్ని వేల లక్షల కోట్లు ఇచ్చిండ్రు. ప్రజా డబ్బు ప్రజలే అనుభవించాలన్న ప్రప్రథమమైన యోగి ఆయనే. ప్రజలంటే తన బిడ్డల లెక్క ఆలోచించిన మహానుభావుడు ఆయన. కులాలు, మతాలు, ద్వేషాలకు అతీతంగా నిలబడిన కర్మయోగి ఆయన. ఆయన ఒక్కటే అనిండు, అయ్యా ఈ దేశంలో నాలుగే నాలుగు వర్గాలు ఉన్నాయి. ఈ 4 వర్గాలు ఏ దినమైతే సుభిక్షంగా అద్భుతంగా అభివృద్ధి వైపు పోతాయో ఆ దినం ఈ దేశం ప్రపంచంలోనే నంబర్ 1 అవుతుంది. ఏవి ఆ 4 వర్గాలు? ఒకటి మన దళిత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. అందుకే మురుమురమ్మని తీసుకెళ్ళి ప్రెసిడెంట్ చేసిండు ఆయన. 2 రైతన్న. ఏ రైతన్న చెయ్యి పెట్టందే భూమి నుంచి బంగారం పండదో అటువంటి రైతన్న మనకు ముఖ్యమని చెప్పిండు ఆయన. 3 యువత, సింహ గర్జన చేసే యువత. ఆ యువత స్త్రీ అవుతుందో పురుషుడో ఎవరైనా సరే యువత యువతనే. స్త్రీ కనుక సింహమై గర్జిస్తే ఆ సింహం వెనుక నిలబడే ఏనుగే పురుషుడు.
ఈ గజకేసరి యుద్ధాన్ని తట్టుకునే శక్తి ఈసారి ఏ పార్టీకి
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
లేదు. 4 స్త్రీ, మాటి మాటికి మాటి మాటికి స్త్రీ అంటే చిన్నదనుకోనే శక్తి తెలియని వాళ్ళందరికీ సమాధానమిచ్చే అఖండ జ్యోతి అయి ప్రజ్వలించి ఒక కాగడాయి ఒకటై రెండై వందలై వేలై లక్షలై కోటి అయి అనంతమై చూపిస్తాం ఈసారి మేము. స్త్రీ నిదుర మేల్కొంటే మహిషాసురుడినైనా సరే నరకాసురుడినైనా సరే వధించందే నిద్రపోం. ఈసారి చూపిస్తాం మేమేందో మా శక్తేందో. స్త్రీలు శాంతంగా ఉన్నంత వరకు అమ్మ లెక్క కనిపిస్తుంది, అన్నం పెడుతుంది, కడుపు చూస్తుంది. అదే స్త్రీ కోపిస్తే త్రిశూలం తీస్తుంది, మూడో నేత్రం తెరుస్తుంది, ఎంతటి ఓళ్ళనైనా భస్మం చేస్తుంది. ఈసారి ఈడ నుంచి భాగ్యనగర్ గెలుస్తాం. మన ప్రియమైన మోదీ గారికి బహుమతిగా ఇస్తాం. జై బోలో భాగ్యనగర్కి. ఆప్కి బార్, ఆప్కి బార్, బార్ బార్. జై బోలో భారత్ మాతాకి.